హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to our channel. ఈరోజు వచ్చేసి టీ పెడుతున్నానండి. ఎలాగ పెడుతున్నాను కదా, మీకు కూడా ఒకసారి చూపిద్దామని. స్ట్రాంగ్గా మసాలా టీ అనమాట. మా అక్కయ్యకి చాలా తలనొప్పిగా ఉందంట, స్ట్రాంగ్ టీ పెట్టిమంది. ఒకసారి మీకు కూడా చూపిద్దామని తీస్తున్నాను. టీ పొడి, పంచదార, పాలు, ఒక 4 యాలక్కాయలు, ఒక లవంగాయ, చెక్క, కొద్దిగా అల్లం. ముందుగా వచ్చేసి మనం 2 టీ అయితే చేస్తున్నాను. 2 కప్పులు వాటర్ పోస్తున్నా. 2 కప్పులు తీసుకున్నాను. టీ బాగా మరగాలండి. ఇది నీళ్ళు బాగా మరగాలి. నీళ్ళు కొంచెం వేడయ్యేలాగా మనం యాలక్కాయలు దంచుకుందామండి. చిన్న అల్లం ముక్క కూడా దంచుకుందాం. బాగా మెత్తగా దంచాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు ఆ మరుగుతున్న నీళ్ళల్లో వేద్దామండి. ఎంత తలనొప్పి వచ్చినా ఈ మసాలా టీ తాగటం వల్ల ఊరికనే తగ్గిపోయిద్ది. ఒకసారి చేసి చూడండి మీరు. మనం దంచి పెట్టుకున్న యాలక్కాయలు, అల్లం ఇందులో వేసేద్దామండి నీళ్ళలో. చిన్న చెక్క ముక్క, ఒక లవంగాయ కూడా వేస్తున్నాను. ఇది కొద్దిగా ఒక్క నిమిషం అన్నా కొద్దిగా మరగాలి. ఇప్పుడు ఇందులో టీ పొడి వేసుకుందామండి. మనం 2 కప్పులకు తీసుకుంటున్నాం కాబట్టి 2 స్పూన్లు వేసుకుందాం. ఏ టీ పొడి అయినా పర్వాలేదు, కొద్దిగా స్ట్రాంగ్గా 2 స్పూన్లు తీసుకున్నాను. ఇప్పుడే పంచదార కూడా వేసుకోవచ్చు.
కొద్దిగా ఎక్కువ తీసుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ తీసుకోండి. 1.5 స్పూన్లు వేస్తున్నాను. ఇది మరగనిద్దాం బాగా. అయ్యే ప్యాకెట్ పాలు అయితే కొంచెం నీళ్ళు తగ్గించుకోవచ్చు. డికాషన్ అయితే బాగా మరిగిందండి. ఇందులో పాలు పోసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో, నేనైతే ప్యాకెట్ పాలే తీసుకుంటున్నాను. ఆ కప్పుతో కొలుసుకొని ఒక కప్పు పోసుకుందాం. మంచి వాసన కూడా వస్తుందండి టీ. తలనొప్పి ఇట్టే తగ్గిపోవాలంటే ఖచ్చితంగా ఈ టీ మాత్రం తాగాలి. టీ అయితే బాగా మరిగాయి, మంచి వాసన, రంగు, రుచి బాగుందండి. మనం తీసుకున్న 2 కప్పుల వాటర్కి మనకైతే టీ మంచిగా సరిపోయాయండి. 2 కప్పులకి మంచిగా సరిపోయినాయి. మంచి రంగు, రుచి మంచిగా బాగా కుదిరింది. స్ట్రాంగ్గా తాగాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తాగి చెప్దాం ఎలా ఉన్నాయో.
హాయ్ అండి. షాప్కి వెళ్ళి వచ్చేటప్పటికి మా చెల్లి చాలా స్ట్రాంగ్గా టీ పెట్టింది. అలా మంచి వాసన వస్తుంది, స్ట్రాంగ్గా పెట్టింది, చాలా బాగుంది. తలనొప్పి ఇలా ట్రై చేయండి, చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, చేయండి, మాకు కొద్దిగా సపోర్ట్గా ఉంటుంది.
టీ గురించి చెప్పు, ఎలా ఉన్నాయో.
టీ చాలా బాగుంది, ఇలా ట్రై చేయండి ఖచ్చితంగా. తలనొప్పి దెబ్బకు తగ్గిపోయిద్ది,
మసాలా టీ స్ట్రాంగ్గా మంచి వాసన,
బాగా స్ట్రాంగ్గా ఉంది, బాగా తగ్గిపోయిద్ది తలనొప్పి తొందరగా. చాలా బాగుంది ఫ్రెండ్స్.
బాయ్. ఇంకా.
బాయ్.